రాఖీ పండగ వస్తుంది, బయట నుంచి స్వీట్లు తేవాలా అనుకుంటున్నారా? అవసరం లేదండి, ఇంట్లోనే స్వీట్ అయితే ప్రిపేర్ చేయొచ్చండి. అమ్మమ్మ చెప్పిన సీక్రెట్ అనమాట. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను స్క్రీన్ మీద. 3 కప్పులు మినపగుళ్ళు తీసుకోండి. నేను ఇక్కడ చూపించిన విధంగా అనమాట. 3 కప్పులు సరిపోతాయండి. ఇలా 3 కప్పులు, ఇదే కప్పుతో 3 కప్పులు మినపగుళ్ళు తీసేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనం అక్కడ నుంచి పక్కకు వెళ్ళామంటే అవి మాడిపోతాయి అనమాట. దగ్గరుండి మనం ఒక 15 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆరబెట్టేసుకోవాలండి. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఈ మినపగుళ్ళని మనం పిండి అయితే పట్టేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఇలా పట్టేసుకొని జల్లించుకోవాలండి. నేను జల్లించింది అయితే చూపించలేదు, వీడియో లెంత్ అవుతుందని. జల్లించుకోండి, ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా జల్లించేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపల మనం బెల్లం అయితే తురిమేసుకుందాం. ఇక్కడ నేను కుందు బెల్లం అయితే వాడుతున్నానండి. ఈ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సున్నుండలు అయితే వస్తాయండి. ఇలా అనమాట. నెయ్యి అయితే మా అమ్మ పంపించిందండి, చాలా రోజులైంది, అందుకే ఈరోజు అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. అదే నెయ్యితో నేను చేస్తున్నాను, స్వచ్ఛమైన నెయ్యి అండి. అమ్మ వాళ్ళ గేదెలు ఉన్నాయి, వాళ్ళైతే పంపించారనమాట. సరే, తర్వాత సంగతులే కానీ ముందు ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు నేను అదే కప్పుతో 2 కప్పులు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఆల్రెడీ చెప్పాను కదా, 2 కప్పులు తురుము అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను. ముందు ఒక కప్పు అయితే వేసేసుకున్నానండి. ఇలా వేసుకొని అందులోనే నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. మనం ఒకేసారి అవ్వదు కదా, కొద్ది కొద్దిగా చిన్నగా కలుపుకుంటూ వస్తే మనకైతే లడ్డు అయితే వస్తుందన్నమాట. చూసుకొని అయితే పోసుకోవాలి. నెయ్యి ఉందని అన్ని పోసేయకండి. నేను అదే కప్పుతో క్వాంటిటీ కూడా చెప్తానండి. నెయ్యి అనేది అదే కప్పుతో కప్పున్నర నెయ్యి సరిపోతుంది. సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. నేను చేసే చెప్తున్నాను. కొలత అయితే ఇక్కడ మీకు చూపించట్లేదు, మెజర్మెంట్ నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఇలా అనమాట. కొద్ది కొద్దిగా బెల్లం నెయ్యి యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా అనమాట. ఇలా కలిపేసుకుంటే మనకి ఉండలాగా ఫామ్ అవుతుందండి అది. అప్పుడు మనం ఉండలు అయితే లడ్డూలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఇక్కడ చూపించిన విధంగా మాత్రమే మీరు కలుపుకోవాలి. మనకి స్వీట్స్ తినడానికి టైం ఏం పట్టదులే కదండి, కలుపుకోవడానికి చేసుకోవాలంటేనే చాలా టైం పడుతుంది. కలుపుకోవడానికే టైం పట్టిందండి హాఫ్ అన్ అవర్ వరకు. మీకైతే 4 మినిట్స్లో అయితే నేను వీడియో పెట్టాను. ఇలా అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉండల్లా వస్తాయన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈజీగా వస్తుందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే చేసుకుంటే ఒకసారి అయితే చేసేసుకోండి. మనకి ఇలా రాఖీ పండగనే కాదు, ఏ శుభకార్యాల్లోకైనా మనం లేదా ఇంట్లో తినాలనిపించినప్పుడు కూడా చేసుకొని తినే స్వీట్ అనమాట. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ అనమాట.
చాలా simple and easy and tasty, healthy కూడా అండి. ఎందుకంటే మనం ఇందులో చక్కెర వాడటం లేదు, ఓన్లీ మనం బెల్లమే వాడుతున్నాం కాబట్టి బెల్లం, నెయ్యి, మినపగుళ్ళు అంతేనండి. హెల్దీ అండ్ టేస్టీ సున్నుండలు మనకి రెడీ అయిపోయినాయి అండి. Thank you for watching. Please like and subscribe my channel Smart Suni Vlogs. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you. అంతేనండి, ఈ రాఖీ పండగకైతే మనకి స్వీట్స్ పర్ఫెక్ట్గా ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అనమాట. మా పిల్లలైతే అప్పుడే అవ్వజేసేస్తున్నారు కూడా. అంతే.